శతక సాహితీ సరస్వతికి నమస్కారం. గుణమంచొక్కడు నిర్గుణం బనుచునొక్కండు ఎప్పుడిట్లే వృధా ఫణితిన్ పుత్తురు కాలమిట్లనుభవింపన్వచ్చు చిత్సౌఖ్యమున్. గుణమో నిర్గుణమో ఏదో ఒకటి ముక్తుండవు కదా నమ్మినన్ గణుతింపంతుద ఎందు శంఖ అకలంక భక్త రక్షామణి. ఓ మహావిష్ణు, ఈ భూమిపైనున్నటువంటి మానవులు గుణమంచొక్కడు నిర్గుణం బనుచు ఒక్కండు. ఏదైనా సరే ఒక రూపంలో ఒక మూర్తిని భావన చెయ్యాలి. ఆ భావన చేసి ఆ మూర్తిని మనస్సులో నిలుపుకుని ఆ మూర్తి అందే నిరంతరము కూడా మనస్సుని లగ్నము చేసి ఎన్నెన్నో సద్గుణములను ఆ మూర్తికి ఆపాదించి ఆ గుణములన్నింటినీ కూడా తాను కూడా కలిగి ఉండి వాటిని పెంపొందించుకుంటూ ఆ మూర్తిలో తాను లయమైపోయినట్టుగా భావించి అలా ముక్తిని పొందాలి అని కొంతమంది చెబుతున్నారు. గుణమంచొక్కడు, గుణము, ఆ గుణాన్ని ఆరాధించాలి అని. నిర్గుణం బనుచు నొక్కండు, ఏమిటయ్యా గుణం అంటావు నువ్వు? నువ్వు మానవుడివి, నీకున్న శక్తి ఎంత, నీకున్న యుక్తి ఎంత? ఈ అనంత సృష్టికి అధిపతి అయినటువంటి ఆ పరమాత్మకి ఏం పేరు పెడతావు, ఎన్ని పేర్లు పెడతావు? ఆయన శక్తిని, ఆయన యొక్క యుక్తిని, ఆయన యొక్క ప్రేమని, ఆయన యొక్క సకల గుణములను కూడా నువ్వు ఏం వర్ణించగలవు, ఏం తెలుసుకోగలవు? నీ శక్తి ఎంత, నీ స్థాయి ఎంత? అటువంటి వాడివి నువ్వు. ఆయనకు ఒక రూపం ఏర్పరిచి ఆ రూపాన్ని ఒక రాయిలోనో ఒక చెక్కలోనో ఏర్పరిచి దాన్ని నీ మనస్సులో భావన చేసి దాని ద్వారా తరిద్దామంటావేమిటి? ఇంత అనంత సృష్టిని సృష్టించినటువంటి ఆ పరమాత్మ ఈ రాయిలోనో ఈ చెక్కలోనో ఈ పటంలోనో ఉంటాడా? నిర్గుణాన్ని మాత్రమే మనం భావన చెయ్యాలి. ఏ గుణము నువ్వు భావన చేసినా అది పరిమితం అవుతుంది. ఈ అనంతమైనటువంటి సృష్టిని ఇలా నడుపుతున్నటువంటి, దీనికి అతీతంగా ఉన్నటువంటి ఆ పరమాత్మకి రూపమేమిటి, ఆయనకి పేరేమిటి, ఆయనకి గుణమేమిటి, నువ్వు ఏం తెలుసుకోగలవు? ఒక రూపాన్ని ఏర్పరిచి ఆరాధించటం తప్పు అని కొంతమంది అంటున్నారు. నిర్గుణతత్వాన్ని ఉపాసించుట, సగుణతత్వాన్ని ఉపాసించుట భారతీయులకి అనాదిగా ఉన్నటువంటి విషయం. ఈ విషయాన్ని ఇక్కడ గాదె లక్ష్మీపతి గారు చెబుతున్నారు. సగుణం బంచు ఒకడు చొక్కడు సగుణం అంటున్నాడు ఒకడు, ఒకడు నిర్గుణంబనచు నొక్కండు ఎప్పుడిట్లే వృధా ఫణితిన్ పుత్తురు కాలము. ఇలా వాదించుకుంటూ కాలమంతా వృధా చేస్తున్నారు. ఏదైనా సరే ఈ మార్గము ఆ మార్గము ఏదో ఒకటి దృఢంగా నమ్మి విశ్వసించి ఆరాధించండి. లేకపోతే ఎట్లనుభవింపవచ్చు చిత్సౌఖ్యమున్. ఆ దివ్యానందాన్ని, ఆ నిత్యానందాన్ని సగుణంతో అయినా సరే అనుభవించవచ్చు, నిర్గుణోపాసన నుండైనా అనుభవించవచ్చు. మీరు గొడవ పడుతుంటే ఆ ఆనందాన్ని అనుభవించలేరు. నమ్మిక అనేటువంటిది ఉన్నవాడికి మాత్రం తప్పకుండా ముక్తి లభిస్తుంది. గణుతింపంతుదయందు శంఖ అకలంక భక్త రక్షామణి. ఇంకా వేరే సందేహం ఎందుకు? సగుణ మార్గము నిర్గుణ మార్గము, నిర్గుణోపాసనో సగుణోపాసనో చేసి నమ్మి తరించవచ్చు కదా ఈ జనులు. జై శ్రీమన్నారాయణ.